నేటికి దేశంలో లక్షలాది మంది రైతులు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేసింది. నేటికి దేశంలో లక్షలాది మంది రైతులు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేసింది. ఈ ప్రతిష్టాత్మక పథకం కింద భారత ప్రభుత్వం దేశంలోని పేద రైతులకు ప్రతి సంవత్సరము ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ ఆర్థిక సాయం ఆరు వేలు ప్రతి ఏటా మూడు విడతలుగా విడుదల చేస్తారు. ఒక్కో విడత కింద రెండు వేలు నేరుగా డీబీటీ ద్వారా రైతుల ఖాతాలకు పంపిస్తారు. ప్రతి వాయిదా నాలుగు నెలల వ్యవధిలో పంపబడుతుంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తం పదిహేడు వాయిదాలు విడుదలయ్యాయి. గత నెల జూన్ పద్దెనిమిదిన వారణాసిలో జరిగిన కిసాన్ సమ్మాన్ నిధి సమస్ సదస్సులో ప్రధాని నరేంద్ర మోడీ పదిహేడవ విడత పథకాన్ని ప్రారంభించారు. పదిహేనవ విడత విడుదలై నెల రోజులు దాటింది. ఇదే సందర్భంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలామంది రైతులు పద్దెనిమిదవ విడత కోసం ఎదురుచూస్తున్నారు. మీడియా నివేదికల ప్రకారం భారత ప్రభుత్వం వచ్చే అక్టోబర్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క పద్దెనిమిదవ విడతను విడుదల చేస్తుంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. మరోవైపు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను ఒకే కుటుంబంలోని రైతు భార్యాభర్తలు పొందగలరా అనే ప్రశ్న చాలామంది రైతులకు తరచుగా తలెత్తుతుంది.